హలో అండి, welcome back to Vani's world. వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా చల్లగా ఉందన్నమాట. ఇదండి ఈ విధంగా సరౌండింగ్ అంతా కూడా మొక్కలతో, ఆ తర్వాత మేఘాలతో ప్రశాంతంగా ఉందండి. ఇంటి ముందర కూడా అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఈ విధంగా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. గుమ్మం ముందర ముగ్గు చూడండి ఎంత అందంగా వేసుకున్నానో ఈ విధంగా అనమాట. ఆ తర్వాత పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. నేను కూడా ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయాను. ఇవన్నీ అర్లీ మార్నింగ్ మనం ప్రశాంతంగా చేసుకునేటువంటి పనులండి. ఈ విధంగా చేసుకున్నామంటే రోజంతా కూడా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే ఎన్ని పనులు నాకు వీలవుతుందో అన్ని పనులు చాలా ప్రశాంతంగా, హాయిగా, హ్యాపీగా చేసుకుంటానండి. ఇక స్కూల్కి కూడా చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. నాకు ఎన్ని పనులు హడావిడిగా ఉన్నా కూడా నా కోసం నేనైతే టైం కేటాయించుకొని రెడీ అవ్వడం, తర్వాత ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ నా అంతకు నేను స్వతహాగా అలవాటు చేసుకునేటువంటి అలవాట్లండి. స్కూల్కి వెళ్ళేక ముందు మా అబ్బాయితో ఒక ఐదు నిమిషాలు అలా మాట్లాడేసి, ఇక మా అబ్బాయి అయితే బీటెక్ కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చాడు కాబట్టి వాడు మాత్రం లేటుగా లేస్తాడండి. వాడి కోసం బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసాను. సో ఇంకా నెట్ అవన్నీ కూడా చిన్న చిన్న పనులు కూడా పెద్దగా నేనైతే చెప్పనండి, నేనే చేసేస్తుంటాను. ఎందుకంటే ఇవన్నీ నేను ఇష్టంతో చేసేటువంటి పనులు. మరీ కాలేజ్కి వెళ్ళాడంటే చాలా రోజుల తర్వాత కూడా ఇంటికి రాడనమాట. అందుకనే వాడికి చాలా తక్కువ వర్క్స్ అయితే అసైన్ చేస్తాను. ఈ విధంగా అన్ని పనులు నేనే చేసేసుకుంటుంటాను. ఇంకా ఇంట్లో క్లీనింగ్ కూడా అండి ఎప్పటికెప్పుడు చేసుకుంటుంటాను కాబట్టి ఇంకా పెద్దగా డీప్ క్లీనింగ్ అయితే పెద్దగా అవసరం అయితే ఉండదన్నమాట. మనం ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే వేసేసి మళ్ళీ చేద్దాంలే అనుకునే లోపల ఈవినింగ్ అయిపోయి ఉంటుందండి. నిజమే కదా నేను చెప్పేది. సో అందుకనే ఏ టైంలో చేయాల్సినవి ఆ టైంలో చేసేసామంటే రోజంతా చాలా పాజిటివ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే ఇలాగనే చేసేసుకొని ఇంకా లంచ్ బాక్స్ కూడా చూడండి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఏవైనా చిన్న చిన్న వర్క్స్ అన్ని చేసేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మరి ఒక వన్ అవర్ టైం అయితే క్లీనింగ్ అయితే కేటాయించుకుంటానండి. అది యుటెన్సిల్ క్లీనింగ్ కావచ్చు లేదా ఇంట్లో క్లీనింగ్ కావచ్చు, అలాగనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా హడావిడిగా అయితే పని స్టార్ట్ చేయనండి. స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని హ్యాపీగా రిలాక్స్గా ఒక కాఫీ అయితే తాగేసి, ఆ తర్వాత అయితే నాకు ఇష్టమైన చిన్న చిన్న యాక్టివిటీస్ ఏమన్నా చేసేసి పూజ అలాంటివి అనమాట. మళ్ళీ క్లీనింగ్కి అయితే ఒక వన్ అవర్ టైం అయితే కేటాయించుకుంటానండి. ఇంకా మొక్కలకి కూడా మీరు ఆల్రెడీ వీడియోస్లో చాలా వీడియోస్లో చూస్తూ ఉంటారు. ఇంకా వాటర్ అయితే ఎవ్రీడే వేయడము, ఆ తర్వాత పక్షులకి కొద్దిగా వాటర్ పెట్టడం, ఇలాంటివి చిన్న చిన్నవి చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తాయండి. ఇంకా ఈ కారిడార్లో ఆ లాస్ట్ అయితే పాలైతే మేము కిందకు ఒక బుట్ట వేస్తామన్నమాట. ఎందుకంటే మేము అప్స్టేర్లో ఉన్నాం కదండి. సో అలాగా బుట్ట వేసామంటే అందులోకి పాలు బాటిల్ అయితే వేస్తారనమాట.
ఆ బుట్టని అక్కడ కొద్దిగా ప్లేస్ అయితే ఉంది కదా, అక్కడ హ్యాంగ్ చేసి పెట్టింటాను అనమాట. ఇదండి, ఈ విధంగా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తాను. ఇంకా ఈ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునేటువంటి రాయలసీమ ఉగ్గాని అయితే చూపిస్తున్నానండి. ఇంకా రాయలసీమలో ఇది ఫేమసే కదా. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆ తర్వాత టమోటాస్, కొద్దిగా ఇదండి పసుపు అయితే వేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకునేటువంటి టిఫిన్స్ అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయి. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళొచ్చండి. ఇదండి ఈ విధంగా అయితే ఆనియన్ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇందులోకి ఈ మసాలా వేసామంటే మరింత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొబ్బరి, తర్వాత పుట్నాల పప్పు, ఆ తర్వాత జీలకర్ర, కొద్దిగా ఇదండి పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి ఉప్పు. ఇది నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి గ్రైండ్ చేసుకున్న దాన్ని అంతా నీట్గా ఇందులోకి వేసేసి కలిపేసుకోవడమే. ఇదో బొరుగులు మాత్రం మాకు తాడిపత్రి సైడ్ అయితే బొరుగులు చాలా బాగుంటాయండి. ఇదండి ఇలా ప్రెస్ చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయి. నీట్గా వాటర్లో అయితే కడగాలండి, లేదంటే ఇసుక ఇసుక ఉంటుంది కాబట్టి వాటిని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను కదా. ఈ మసాలా అంతా కూడా పచ్చి వాసన పోయే వరకు ఇలాగ వేయించేసుకోవాలా. మీలో ఎంతమంది uggani రెసిపీ ఈ విధంగానే చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందులోకి ఒక్క లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉగ్గాని తినేటప్పుడు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ఆనియన్ని స్క్వీజ్ చేస్తే. అందుకనే ఈ విధంగా అయితే వేస్తున్నాను చూడండి. చాలా ఫాస్ట్గా అయిపోయేటువంటి రెసిపీల్లో ఇది ఒకటండి. రుచి మాత్రం చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా నేను చేసిన విధంగానే ఒక్కసారి ఫాలో అవుతూ చేయండి, చాలా టేస్టీగా ఉన్నటువంటి ఉగ్గాని రెసిపీ అయితే రెడీ అవుతుంది. ఇదండి కొద్దిగా కొత్తిమీర వేసి ఈ విధంగా అంతటినీ బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ అయినటువంటి ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కాంబినేషన్గా బజ్జీలు అయితే సూపర్గా ఉంటాయండి. అందుకనే బజ్జీ రెసిపీ అయితే చేస్తున్నాను. పిండిని ఈ విధంగా కొద్దిగా సోడా పొడి, ఉప్పు వేసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చిని అంతటినీ ఇదండి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేశాను. కారం వద్దు అనుకునే వాళ్ళు లోపల ఉండేటువంటి గింజల్ని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా హీట్ ఎక్కనిస్తే చాలా టేస్టీగా ఉండేటువంటి బజ్జీలు అయితే రెడీ అవుతాయండి. ఇలా వేడిగా ఉండేటువంటి నూనెని ఇందులోకి వేసేసుకొని ఈ పిండిలోకి బాగా కలిపేసుకుంటే పైనంత క్రిస్పీగా చాలా బాగుంటాయండి బజ్జీలు. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది ఒక సీక్రెట్ టిప్ అనమాట. నాకు కూడా తెలియదండి, నేను వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఒక ఫ్రెండ్ అయితే చెప్పిందనమాట, ఇలాగ వేసుకుంటే చాలా బాగా వస్తాయని చెప్పేసి. అప్పటి నుంచి వేస్తున్నాను, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈ విధంగా ఆయిల్లోకి అన్నిటినీ ఒక సైడ్ నుంచి ఈ విధంగా వేసుకోవాలన్నమాట.
ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉండేటువంటి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అవుతాయండి. ఒక టిష్యూ పేపర్ ఉన్నటువంటి ప్లేట్లోకి అయితే వేసాను. ఇదండి ఈ విధంగా అయితే వేస్తున్నాను చూడండి. ఆయిల్ పక్కకి చిట్లకుండా నిదానంగా వేసుకోవాలండి. చూడండి ఎలాగ చిట్లుతుందో, నెమ్మదిగా వేసుకోవాలన్నమాట. వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలా. ఉగ్గానీలోకి ఈ బజ్జీలు సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా వీటిని జాగ్రత్తగా చేసుకోకపోతే చేతుల మీదకైతే అట్లా ఇట్లా నూనె మరకలైతే ఖచ్చితంగా పడతా ఉంటాయండి. ఇదండి ఈ విధంగా అన్నిటినీ వేడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చాలా క్విక్గా చేసుకోవాలంటే అన్నిటినీ ఒకేసారి రెడీ చేసుకొని పచ్చిమిర్చి ఆ తర్వాత పిండినంతా నీట్గా కలిపేసుకొని ఈ విధంగా చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే పనులన్నీ కంప్లీట్ అవుతాయండి. ఇంకా ఆఫ్టర్నూన్లోకి ఈ విధంగా కందిబ్యాళ్ళతో పప్పు అయితే చేస్తున్నానండి. కందిబ్యాళ్ళు అన్నింటినీ నీట్గా వాష్ చేసుకొని మెంతి కూర పప్పు చేస్తున్నాను. మెంతాకు చూడండి ఈ విధంగా చిన్న కట్టలే కానీ రెండు తీసుకొని ఈ విధంగా నీట్గా ఒలుచుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆకుకూరలు అయితే కొద్దిగా ఎక్కువగానే పెట్టేసుకొని పప్పు అయితే రెడీ చేస్తుంటాను నేను. ఇదండి టమోటాసు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆ తర్వాత మెంతి కూర. ఈ విధంగా మాకైతే ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి చాలా హెల్తీ అయినటువంటి ఫుడ్ అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. ఆకుకూరలు కూడా ఈ విధంగా ఫ్రెష్గా ఉండేటువంటి వాటిని తీసుకొని వచ్చేసి ఇంట్లో వండుకున్నామంటే చాలా హెల్తీ అయినటువంటి ఫుడ్ అయితే తినచ్చు కదండి. పప్పు అంటేనే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేటువంటి రెసిపీ కదా. ఇంకా ఇందులోకే కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇదండి కరివేపాకునైతే కొద్దిగా పోపులోకి ఆ తర్వాత ఇందులోకి వేసేసి కొద్దిగా పసుపు కూడా వేసేసి వాటర్ తగినంతగా వేసేసి ఒక నాలుగు విజిల్స్ అయితే ఇవ్వాలండి నా కుక్కర్లో. అప్పుడే పప్పు బాగా ఉడుకుతుంది అనమాట. ఇదండి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని రెగ్యులర్గా చేసేటువంటి రొటీన్ పనులు ఇంట్లో చేసుకున్నామంటే చాలా త్వరగా రెసిపీస్ అయితే కంప్లీట్ అవుతాయండి. ఇదండి బాగా ఉడికినటువంటి పప్పులోకి చింతపండు తర్వాత రాళ్ళ ఉప్పును వేసేసి ఇదండి ఒక స్మాషర్ కానీ ఈ విధంగా పప్పు గీత కానీ తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయినటువంటి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీని అంతటిని ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఆ తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవడమే. పోపు పెట్టేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయినటువంటి మెంతికూర పప్పు అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగా మా ఇంట్లో ఈరోజు ఉగ్గాని, తర్వాత వేడి వేడి బజ్జీలు, ఆ తర్వాత పప్పు, ఇదండి చెనక్కాయ పొడి కూడా అందులోకి అయితే వేసుకొని తినచ్చండి.
ఇంకా మా హస్బెండ్కి టైం అవుతుందని చెప్పేసి ఈ విధంగా సర్వ్ అయితే చేస్తున్నాను. ఉగ్గానిలోకి చెనక్కాయ పొడి కొద్దిగా వేసుకొని తింటామండి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అయిన వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఈ రెసిపీస్ అన్నీ చాలా ఫాస్ట్గా అయ్యేటువంటి రెసిపీస్ అండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు uggani bajji. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? Thank you అండి. Thanks for watching.